ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద ఫ్లాట్ 4.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 6 నుంచి 14 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థి రోజుకు ఎన్నో సబ్జెక్టుల హోంవర్క్లు చేయాల్సి ఉంటుంది. అన్ని సబ్జెక్టులు గుర్తుపెట్టుకొని హోంవర్క్ చేయడం అంటే విద్యార్థులకు కొంచెం కష్టమే. ఒక్కోసారి మర్చిపోతుంటారు. తనకెదురైన ఇలాంటి సమస్యకు పరిష్కారంగా ఓ యాప్ను రూపొందించాడు హైదరాబాద్కు చెందిన 14 ఏళ్ల నిహాల్. ఇతడు రూపొందించిన యాప్లతో ఏకంగా రెండుసార్లు నోబెల్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకున్నాడు. ఇంతకీ ఆ యాప్ ఏంటి, దాని విశేషాలేంటో ఈ కథనంలో చూద్దాం.
పాఠశాలలో విద్యార్థులకు ప్రతిరోజు ఉపాధ్యాయులు హోంవర్క్ ఇస్తూనే ఉంటారు. ఒకరిద్దరు ఇస్తే సరే, అన్ని సబ్జెక్టుల టీచర్స్ హోంవర్క్ ఇచ్చినప్పుడు విద్యార్థులు మర్చిపోయే అవకాశం లేకపోలేదు. హైదరాబాద్కు చెందిన పులి నిహాల్కు ఇలాగే జరిగింది. హోంవర్క్ మర్చిపోవడం వల్ల క్లాసులో అందరి ముందు గిల్టీగా ఫీల్ అయ్యాడు. తనలాగే మరికొందరు విద్యార్థులు హోంవర్క్ టాస్క్ ను మర్చిపోతున్నారని గుర్తించి టాస్క్ ట్రాక్ యాప్ను రూపొందించాడు. నోబుల్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నాడు.
ఒకసారి నేను కొన్ని హోంవర్క్స్ మర్చిపోయిన ఉండే, దాంట్లో నాకు కొన్ని మార్క్స్ డిడక్ట్ చేసిన ఉండే. వేరే స్టూడెంట్స్కి కూడా ప్రాబ్లం రాకుండా మార్క్స్ పోకుండా ఈ యాప్ని క్రియేట్ చేసిన. ఈ యాప్ పేరు టాస్క్ ట్రాక్. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే యాప్ హోమ్ పేజ్లోకి ఎంటర్ అవుతాం. దీంట్లో ఒక హోంవర్క్ని ఎట్లా యాడ్ చేయాలంటే ఈ యాడ్ బటన్ మీద క్లిక్ చేయాలి, డేట్ని సెలెక్ట్ చేయాలి, ఓకే నొక్కాలి. ఏ సబ్జెక్ట్ అంటే ఆ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ in progress status, yet to begin అంటే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఈ హోంవర్క్ స్టార్ట్ చేయలేదు కాబట్టి యెట్ టు బిగిన్లో పెడతా. ఇప్పుడు నాకు ఈ జల్దీ సబ్మిట్ చేయాలి కాబట్టి హై అని పెడతా. ఇప్పుడు నాకు ఇమేజెస్ కావాలి, సో ఏదో ఒకటి మళ్ళీ ఇక్కడ సబ్మిట్ నొక్కాలి. అప్పుడు మీరు దీని మీద క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ టైమర్ ఉంటుంది, దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఎంత సేపులో కంప్లీట్ చేస్తారో, ఎంత టైం పడుతుందో చేసుకోవచ్చు. మళ్ళీ రీసెట్ చేస్తే మళ్ళీ అటుకు వెళ్ళిపోతుంది. బ్యాక్ టు హోమ్ క్లిక్ చేస్తే ఇక్కడికి వస్తుంది. ఇక్కడ in progress, completed, yet to begin ఈ డాష్ బోర్డ్ని చూసుకొని నేను ఏ ప్రయారిటీని చూసుకొని ఎప్పుడు కంప్లీట్ చేయాలో ఎప్పుడు సబ్మిట్ చేయాలో చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చేంజ్ చేసుకోవచ్చు. ప్రోగ్రెస్ అని ఉంది, ఇక్కడ మీరు కంప్లీటెడ్ అని టైప్ చేసి సబ్మిట్ కొడితే వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఇది అయిపోయింది కాబట్టి జస్ట్ దీని మీద క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంటుంది, డిలీట్ మీద క్లిక్ చేసుకోవచ్చు. స్పీడ్ ఏందో మీరు కనుక్కో.
కుమారుడు చేసిన ఆవిష్కరణలపై తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కోవిడ్ సమయంలోనూ ఆటోమేటిక్ టాయిలెట్ సీట్ శానిటైజర్ను రూపొందించి నోబుల్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నాడని హర్షం వ్యక్తం చేశారు.
ఆయన చిన్నప్పటి నుంచి ఎట్లా అంటే ఈ టెక్నాలజీ వాళ్ళని ఫాలో అవ్వడము అది ఉంటుంది. సో అది మేము చూసినుండే ఆయనని ఫస్ట్ రోబోటిక్స్ చేస్తా అన్నాడు, చేపించినాం. సో ఆయన ఏది అడిగితే అది చేపించుకుంటూ వచ్చినాం. ఎండ్ ఆఫ్ the day ఆయన క్రెడిట్ అయితే క్రెడిట్ ఆయనకి వెళ్ళాలి, మాకేం లేదు. మేము యాజ్ అ పేరెంట్ సపోర్ట్ చేసినాం అంతే.
ఒక స్టూడెంట్కి క్రిటికల్ పెయిన్ పాయింట్ ఏంటి? Homeworks, project submission as per timelines. ఈ పెయిన్ పాయింట్ are challenging టాపిక్ని ఎగ్జిక్యూట్ చేసి దానికి ఒక ఫన్ ఎన్వైరన్మెంట్ లాగా ఐడియా ఎట్లా తేవాలి అని తను నాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నేను అది చాలా బ్యూటిఫుల్ అనిపించింది నాకు ఆ కాన్సెప్ట్. ఒకసారి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేస్తే ఒక కాంప్లీసెన్సీ వచ్చేస్తుంది, సాటిస్ఫాక్షన్. కానీ టైమ్ అండ్ అగైన్ తనని తనని ఛాలెంజ్ చేసుకొని సొసైటీకి ఎలా డిఫరెన్స్ చేయాలి అని ఒక తనకే తను ఒక కాంపిటీషన్ లాగా అయ్యి దానికి సొల్యూషన్స్ తీసుకొస్తున్నాడు. కాబట్టి second world record is a memorable one for us. మేము ఎట్లా తనని ఎంకరేజ్ చేస్తామో తను అలానే ఇంప్లిమెంట్ చేసి దాన్ని ఒక యూస్ఫుల్గా తీసుకొస్తాడు కాబట్టి we feel good. మేము ఇచ్చే సపోర్ట్కి అవుట్పుట్ ఉంది అని మాకు కూడా అనిపిస్తుంది.
పట్టుదల ఉంటే ఏదైనా చేయొచ్చని నిహాల్ చెబుతున్నాడు. భవిష్యత్తులోనూ నూతన ఆవిష్కరణలు చేస్తానంటున్నాడు.